ఎముకల్లో నరాల్లో బలహీనత వల్ల వచ్చే నడుం నొప్పి, కాళ్ళ నొప్పులు, పీరియడ్స్లో పెయిన్స్, రక్తహీనత తగ్గాలంటే న్యాచురల్గా సెల్ఫ్ క్యూర్ కెపాసిటీ ఉన్న మన శరీరానికి ఉక్కు లాంటి బలాన్ని ఇచ్చే ఆహారాన్ని ఇస్తూ శారీరక శ్రమ చేస్తే చాలు. దానికోసం ఒక కప్పు మినుముల్ని దళసరి కడాయిలో లో ఫ్లేమ్ మీద మంచి వాసన వచ్చే వరకు వేయించి తీసి పక్కనుంచుకోవాలి. అలాగే పావు కప్పు రాగులను కూడా వేసి కాస్త వేయించి పక్కనుంచి ఒక టీ స్పూన్ నెయ్యి వేసి మినరల్స్ ఎక్కువ ఉండే ఎడిబుల్ గమ్ గోందు వేసి పాప్కార్న్లా వేగాక మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్, కాస్త ఎండు కొబ్బరి వేయించి పక్కనుంచి చల్లారిన మినుములు రాగులు మెత్తగా మిక్సీ పట్టుకొని కడాయిలో ఒక కప్పు తాటి బెల్లం లేదా ఆర్గానిక్ బెల్లం తురుము వేసి మూడు కప్పులు నీళ్లు వేసి బెల్లం కరిగించి కాస్త యాలకుల పొడి, సొంటి పొడి, పౌడర్గా చేసుకున్న గోందు, మినుముల పొడి వేసి ఉండలు లేకుండా లో ఫ్లేమ్లో నిదానంగా కలుపుతూ మధ్య మధ్యలో ఒకటి రెండు టీ స్పూన్స్ ఆవు నెయ్యి వేసుకుని పది పదిహేను నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. ఆఖరిన డ్రై ఫ్రూట్స్ వేసి కలిపి స్టవ్ ఆపేసి చల్లారాక తినేయడమే. Thank you for watching.